పెంబర్తి గ్రామ కాంగ్రెస్ కమిటీ వాళ్ళు సర్పంచ్గా నాకు బలపరిచారు. కాంగ్రెస్ పాలన ఉన్నది కాబట్టి మూడు సంవత్సరాలలో అన్ని అభివృద్ధి చేస్తానని హామీ ఇస్తున్నాను. కత్తెర గుర్తు కోటేసి తీగల తిరుపతి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. సమస్యలు ఏమున్నా తార్ రోడ్లు రెండు ఉన్నాయి, అవి రెండు చేయగలుగుతానని. కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తాం, రేషన్ కార్డులు అయినా ఇప్పిస్తాం, రోడ్లు మరియు పారిశుద్ధ్యం, వీధి లైట్లు, ఏ సమస్యలన్నా ముందుకొచ్చి చేయించే బాధ్యత మాది.
Pension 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 pension.
పెన్షన్లు కానీ ఏమన్నా మిస్ అయిన బాపతి వృద్ధాప్య కానీ వికలాంగులే కానీ వాటిని దృష్టిలో పెట్టుకొని కంపల్సరీ చేస్తామని మనం ఇస్తున్నాం. గుర్తుకే మన ఓటు.